హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అయితే డైలీ వీడియోస్ పెడతామంటే కుదరట్లేదండి. ఇదైతే నిన్నటి వీడియో అనమాట. కొంచెం పెద్ద చిన్నోడికి ఫీవరు, ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా డైలీ పెట్టలేకపోయాను. అయితే కొంచెం తగ్గిందిలేండి మా బాబుకి. ఇదేంటంటే నిన్న అనమాట, ఇక్కడ బెంగళూరు ఫ్యాషన్ అని చెప్పని బ్రాండెడ్స్ అన్ని పెట్టారు. అది ఆల్మోస్ట్ ఆల్ ఒక 1 వీక్ నుంచి ఉందండి. ఇంకా సరే అని చెప్పని మాకేంటంటే మొన్న మా పక్క సందులో ఉండే మేడం అనమాట, టీచర్ అండి తను. ఇంకా మేడం ఏంటంటే వాళ్ళ మనవరాలు బర్త్డే అని చెప్పని పిలిచింది. ఇంకా నా దగ్గర చూస్తేనేమో మనీ లేవన్నమాట, ఇంకా శాలరీ కూడా రాలేదు మాకు. అయితే నేనేం చేశానంటే మా ఫ్రెండ్ దగ్గర, అదే మా కొలీగ్ దగ్గర ఒక 400 అయితే అడిగి తీసుకున్నాను. అది కూడా అదే ఇంకా తీసుకోవడం కూడా ఏంటంటే ఒక ఫ్రాక్ తీసుకుందాంలే అని చెప్పనేసి. కానీ ఇది వచ్చేసి 250 రూపీస్ అంటండి, స్వెటర్ లాగా ఉందనమాట. అయితే తీసుకోవచ్చు కానీ నా ఇంకా వద్దులే ఎందుకు అనవసరమైన ఖర్చులు అని చెప్పని నేను తీసుకోలేదు. చూస్తున్నాను జస్ట్. ఇంకొక అమ్మాయి మా కొలీగ్ వస్తే తను వాళ్ళ పాపకి కూడా బట్టలు అయితే తీసుకుంటుంది అనమాట. అయితే నేనేంటంటే పక్కనే చందన ఉందండి, ఇంకా అక్కడికి వెళ్ళి ఏదైనా ఫ్రాక్ తీసుకుందాం అనుకున్నా కానీ ఇంక ఈ బట్టలు ఏంటంటే ఇది ఇక్కడ షర్ట్ ఉంది కదా, అలాంటి షర్ట్ మా బాబు దగ్గర కూడా ఉంది. ఈ బట్టలు ఏంటంటే కొంచెం మెత్తగా కాటన్ అలా ఉంటాయి కదా అని చెప్పని తీసుకున్నాను అనమాట పాపకైతే. ఇదిగోండి ఇక్కడ నేను ఒక 2 టాప్లు అయితే తీసుకున్నాను, కంపెనీవేనండి ఇవి. ఇవి కూడా కొంచెం వెయిట్ లెస్ గా ఉండేవి తీసుకుంటే ఇక్కడ కేజీ సేల్ అనమాట. కేజీ వచ్చి 899 రూపీస్. కొంచెం వెయిట్ ఉండేవి తీసుకుంటే దానికి తగ్గ కాస్ట్ పడుతుంది. మనం తెలివిగా వెయిట్ లెస్ కానీ తీసుకున్నామంటే చూడండి నా కాస్ట్ మొత్తం 4 తీసుకున్నాను నేను, 364 రూపీస్ అయిందనమాట కాస్ట్. పాపకు ఒక ఫ్రాకు, నాకు ఒక 2 టాపులు, అలాగే ఇద్దండి మా బాబుకు అనమాట. ఇది ఒక షర్ట్ నాకు భలే నచ్చింది, ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా కాస్ట్ చూసారా 599 రూపీస్ అనమాట. అయితే బాగా నచ్చింది, ఇంకా తీసుకున్నాను. వాడికి కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా ఎటు బర్త్డే పార్టీకి వెళ్తున్నాం కదా అని చెప్పని వాడికి వేద్దాంలే అని తీసుకున్నాను అనమాట. ఇంకా తక్కువ రేటు కదండి, అందువల్ల తీసుకున్నాను. అలాగా మా ఫ్రెండ్ ఇచ్చిన 400లో ఇంకా వచ్చి నాకు 600 సారీ 40 రూపీస్ అయితే మిగిలినాయి అనమాట. యాక్చువల్గా సిఎంఆర్ కానీ వెళ్తే ఈజీగా 350 400 అయ్యి ఉండేది ఫ్రాక్, ఇంకా ఎక్కువ కూడా కావచ్చు అండి. అలాగా కాకుండా మా కేవలం 360 రూపీస్కే నేను 4 క్లాత్స్ అయితే తీసుకున్నాను కదా. ఇంకా ఇక్కడేమో బట్టలేమో పెట్టున్నానా, ఇంకా వచ్చిన తర్వాత బట్టలు ఆరేద్దాంలే, అదే డ్యూటీ నుంచి వచ్చాను కదండి. అది కూడా కాకుండా అక్కడ షాపింగ్ చేశాను కదా, అక్కడ అంతా లేట్ అయిపోయింది అనమాట. ఇంటికి వచ్చేసి ఇంకా అంట్లు, తర్వాత ఇల్లు చిమ్ముకొని ఇవన్నీ చేసుకునేలేక లేట్ అయిపోయింది. ఇంకా బట్టలు ఎలాగో గుర్తొచ్చాయి, ఇంకా అందువల్ల ఏంటంటే గబగబా బట్టలు అయితే ఆరేస్తున్నాను. అలాగే మా బిల్డింగ్లో వాళ్ళు కూడా వస్తానన్నారు. మా పక్కింటి అమ్మాయి కూడా వస్తానంది. కింద వాళ్ళు లేరు, పైన వాళ్ళు కూడా లేరు అనమాట. అంటే ఓనర్స్ అంటారు వాళ్ళు లేరు. ఇంకా మా కిందింటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మేము అందరం వెళ్ళాము. అయితే వీడేంటంటే కొంచెం నీరసంగా ఉన్నాడు అనమాట చిన్నాడు. వీడేంటే పడుకున్నాడు విక్కీగాడు. ఇంకా వాడిని లేపి లేకే పాపం వాడు అప్పటికి రాలేక ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా మందులు పోసాను కదా, నీరసంగా కొంచెం నిద్ర కూడా పోతున్నాడు. అయితే నేనేంటంటే ఇంకా వాడిని వదిలిపెట్టి వెళ్తామంటే మధ్యలో లేసాడంటే మళ్ళా నైట్ కదండి, ఇంకా ప్రాబ్లం అవద్దు అని చెప్పనేసి ఇంకా అలాగలాగా వాడిని లేపేసి తీసుకెళ్ళామన్నమాట. తర్వాత వాడు ఏంటంటే వచ్చిన తర్వాత కొంచెం యాక్టివ్ అయ్యాడులేండి. ఇక్కడైతే బట్టలండి పిల్లలవైతే చాలా ఉన్నాయన్నమాట. ఈడేమో బ్యాగ్ బయట పెట్టాడు, బ్యాగ్ తీసుకెళ్ళరా అని చెప్తున్నాను. ఇది వాడు షర్ట్ అనమాట. బాగుందా చెప్పండి, కామెంట్స్ పెట్టండి. షర్ట్ అయితే నాకైతే భలే నచ్చిందండి. ఇంకా అలాగనమాట. బట్టలన్నీ ఆరేసిన తర్వాత నేనైతే రెడీ అవుదాంలే అని చెప్పనేసి అద్దం ముందుకైతే వచ్చాను. ఏం లేదంటే చాలా సింపుల్గా రెడీ అవుతాను. ఈ డ్రెస్ అయితే నాకు అప్పటికి పిల్లలు కూడా పుట్టలేదనమాట. అప్పుడు కుట్టించుకున్న డ్రెస్. ఇంకా డ్రెస్సులు కూడా ఏం లేవనమాట. శారీ కట్టుకొని వెళ్దామంటే ఇంకా అది క్యారీ చేయలేంలే అని చెప్పని ఇంకా నేను కట్టుకొని వెళ్ళలేదు. ఇదైతే క్రీమ్ అనమాట, అయిపోయింది. లాస్ట్లో కొంచెం ఉంది. నేను క్రీమ్ కూడా ఎక్కువ యూజ్ చేయనండి. ఇంకా సున్నుబిండి ఒకటే ఫేస్కి అప్లై చేసుకొని వెళ్ళిపోతాను అనమాట. అలాగా సరే ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తున్నాం కదా అని చెప్పని కొంచెం క్రీమ్ అప్లై చేద్దాంలే అని క్రీమ్ అయితే అప్లై చేస్తున్నాను. ఇక్కడేమో మా పక్కింటి అమ్మాయి వచ్చింది. అమ్మాయి ఏంటంటే వాళ్ళ బంధువులు వస్తే వాళ్ళని కూడా రైల్వే స్టేషన్లో వదిలిపెట్టి వస్తానక్క అని చెప్పింది. సరే అమ్మా వెళ్ళేసిరా అని చెప్పాను. ఉంటాంలే అని చెప్పాను. ఇంకా నేను ఈ పనులన్నీ చేసుకుని నేను రెడీ అయ్యేలోపు మా కింద వాళ్ళు కూడా రెడీ అయ్యారనమాట. అయితే వాళ్ళకి ఇంకా చెప్పాను, ఎందుకంటే ఫస్ట్ టైం నడిచి వెళ్దాం అనుకున్నానండి. మా విక్కీ అయితే నడిచే ఇదిలో లేడు, అయినా కానీ వాడు నడవడు. ఇంకా వాడిని నేను ఎత్తుకొని వెళ్ళాలి. అందువల్ల ఏంటంటే ఎత్తుకొచ్చిన బాధ అని చెప్పని ఇంకా స్కూటీ అయితే వేసుకొని వెళ్ళానమాట. పక్కింటి అమ్మాయి నేను ఇద్దరము, అమ్మాయి స్కూటీ ఇంకా మా స్కూటీలో నేను. ఈ డ్రెస్సులు అయితే అప్పుడు టైట్ ఫిట్ లా కుట్టించుకునేదాన్నండి. ఇంకా ఇప్పుడంటే పిల్లలు పుట్టారు కదా, ఇప్పుడు ఇలా కుట్టించుకునే ఉంది కానీ నేను కుట్టించుకోనండి, వేసుకోవచ్చు కానీ బాగుండదు కదా. ఇంక ఇదేంటంటే ఫంక్షన్ కాబట్టి వేసుకొని వెళ్తున్నాను, డ్యూటీకి కూడా వేసుకొని వెళ్ళాను అనమాట. అప్పుడు కుట్టించుకున్నది ఇదైతే నాకు చాలా ఇష్టం అనమాట ఈ డ్రెస్ అయితే. అప్పట్లో అయితే మేము స్టిచ్చింగ్కి ఇలా కుట్టించుకునే వాళ్ళమండి టైట్ ఫిట్ లాగా. ఇప్పుడు కుట్టించుకోవడమే తగ్గించేసాం కదా, అన్ని టాప్స్ అలాగా కొంటున్నాం కదా, ఇంకా అలా అనమాట. అయితే అప్పటిది నాకు ఇప్పటికి కూడా సరిపోయింది. సైడ్ ఒక్క కుట్టు ఉంటే అది ఒక్క టిప్పేను అంతేకాని మీకు నా మిగిలింది మొత్తం సరిపోయింది. ఇంకా చాలా డ్రెస్సులు ఉన్నాయండి. ఆ డ్రెస్సులన్నీ మా అన్న వాళ్ళ పిల్లలకి వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. లేకపోతే ఇంకా చాలా డ్రెస్సులు ఉన్నాయన్నమాట. ఇలాగ కుట్టించుకున్న డ్రెస్సులు కూడా చాలా ఉండేవి. అప్పట్లో అయితే ఇలా కుట్టించుకునే వాళ్ళమండి. ఇప్పుడు ఇలా కుట్టించుకోవడం చాలా వరకు తగ్గించేశారనమాట. ఎందుకంటే స్టిచ్చింగ్ ఛార్జెస్ ఇవ్వలేక, ఇంకా ఇప్పుడు స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా చాలా పెరిగిపోయినాయండి. అప్పుడు కొంచెం రీజనబుల్గా తీసుకునే వాళ్ళు, కానీ ఇప్పుడైతే చాలా ఎక్కువ తీసుకుంటున్నారనమాట. ఇంకా ఇలాగా ఈ టాప్ అయితే వేసుకొని వెళ్తున్నాను. ఇది యాక్చువల్గా మా అక్క కూతురికి కూడా ఇస్తే ఇంకా తను తీసుకోలేదు. నాకేంటంటే ఇప్పుడు టాపులు వేసుకొని ఇంక ఇది వేసుకోవాలంటే చాలా, అంటే అప్పట్లంటే ఇలా వేసుకొని వెళ్ళేదాన్ని, కానీ ఇప్పుడు ఏందో వేసుకోవాలంటే కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఇంకా డ్రెస్సులు ఏం లేవు కాబట్టి వేసుకున్న డ్రెస్సులే ఉన్నాయి ఫంక్షన్లకి, అందుకని ఇంకా ఈ డ్రెస్ అయితే వేసుకొని వెళ్తున్నాను. ఇంకా ఇలాగా సింపుల్గా రెడీ అయిపోతానండి. జస్ట్ అలా హెయిర్ బ్యాండ్ వేసుకొని అంత ఆర్భాటంగా నాకేమో బయట ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా కానీ నాకు ఖచ్చితంగా అయితే నేను ఇలాగా జడ అల్లుకొని వెళ్తానన్నమాట. నాకేంటంటే జడ కొంచెం ఫ్లక్కర్ పెట్టుకొని అలా వెళ్తారు కదా, అలా ఇష్టం ఉండదు నాకు. ఇలాగ వెళ్ళడమే ఇష్టం అండి. ఇంకా ఈ డ్రెస్ కూడా ఏంటంటే చున్నీ ఉందన్నమాట. చున్నీ అయితే బాగా కవర్ చేయాలి, బయటకు వెళ్తున్నాం కదా, ఇంట్లో ఉంటే పర్వాలేదు కానీ. ఇంకా అలాగా నేనైతే చున్నీ అయితే ఇద్దో ఇలా కవర్ చేశాను అనమాట. మా విక్కీ ఏమో వాడు అసలు లేయట్లేదు, ఇంకా మా లక్కీ గాడు వచ్చాడు కాబట్టి నేను రెడీ అవుతాను. ఇది ఒక ఫ్రాక్ అండి, ఇది చూపిద్దాం అనుకున్నా కానీ మర్చిపోయాను అనమాట పిల్లల టెన్షన్లో పడి. బాగుందనమాట, కాటన్ అనమాట. ఇది కూడా వచ్చి 499 రూపీస్ ఉంది. ఇంకా అది కూడా గిఫ్ట్ ప్యాకింగ్ చేపిస్తున్నాను నేనైతే. ఇంకా అలాగే పక్కింటి అమ్మాయి కూడా ఒక టెడ్డీ బేర్ కూడా తీసుకుంది, గిఫ్ట్ ప్యాకింగ్ చేపించేసాం రెండు కలిపి. ఇంకా ఇదిగోండి ఇలాగనమాట ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా అలాగే ఇక్కడ ఏమంటే వెనకాల రాధాకృష్ణుడు బొమ్మలు ఉన్నాయా, ఇంకా సరే అని చెప్పని జస్ట్ అలాగా బాగా నచ్చాయి అనమాట బ్యాక్గ్రౌండ్ వాళ్ళ సర్దటం అవన్నీ. అందువల్ల ఏంటంటే ఇద్దండి అలాగా నేనైతే షూట్ చేస్తున్నాను అనమాట వీటిని. చాలా బాగున్నాయండి. ఫస్ట్ చూడటానికైతే చాలా బాగున్నాయి కదా లుక్ అయితే. ఇవేంటంటే పెళ్ళిళ్ళకి వాటికి గిఫ్ట్గా ఇస్తే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ అంతా పెళ్ళిళ్ళ సీజన్ కదండి, ఇంకా అందరు రాధాకృష్ణుల బొమ్మలు అలా తీసుకెళ్తారు. ఇంకా గిఫ్ట్ తీసుకొని బయటకు అయితే వచ్చేసామన్నమాట. మా విక్కీ ఏమో నేను అక్క దగ్గరికి వెళ్తాను అన్నారు, అదే మా పక్కింటి అమ్మాయి అని చెప్పాను కదా, తను వర్షిత అనమాట తన పేరు. ఇంకా తన దగ్గరికి ఆ బైక్ ఎక్కుతానమ్మా అని చెప్పాడు. ఇంకా సరే నాన్న జాగ్రత్త అని చెప్పని ఇద్దరు తనైతే బైక్ అయితే వేసుకొని వస్తుంది. ఇంకా ఈ పాప దగ్గర అయితే వాడిని ఎక్కిచ్చేస్తాను. దగ్గరేలేండి మాకు కళ్యాణ మండపానికి ఒక 10 మినిట్స్ నడిచి వెళ్ళొచ్చు, కానీ పిల్లలతో నడిచి వెళ్ళాలంటే కుదరదు కదా అని చెప్పి నేను ఇంకా అలాగా ఇదిగోండి మా లక్కీకి అయితే ఎక్కడ పెట్టిన ఫ్రెండ్స్ అనమాట. 4th class కదండి, ఇంకా ఫ్రెండ్స్ అనమాట. మా వాడు అసలే ఫ్రెండ్షిప్లో అల్లుకుపోతాడు. ఇంకా ఇక్కడేమో వీళ్ళు welcome drink అయితే ఆరెంజ్ జ్యూస్ ఉన్నిందే, వెళ్ళగానే భలే దాహం వేస్తుంది, ఇంకా తాగేసాము అందరం అయితే తాగేసామన్నమాట. అసలు ఆ కేక్ కూడా కటింగ్ అయిపోయింది మేము వెళ్ళేటప్పటికి. ఎంతండి 8:30 అలా అయిందనమాట. అంటే ఇంకా అందరూ రెడీ అయ్యి రండి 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 అదిగో ఇదిగో అనేసరికి భోజనాలు కూడా తింటూ ఉన్నారు వెళ్ళేసి. మేమే లాస్ట్ అనుకుంటాం. ఇంకా అక్కడైతే ఇలాగ డెకరేట్ చేస్తారండి. ఇంకా మేము వెళ్ళేసి ఇదిగో ఇంక ఈ గిఫ్ట్ కూడా వాడు అక్కడ పెడుతుంటే లేదు నాన్న వాళ్ళ చేతికి ఇవ్వాలి అని చెప్పేటప్పటికి ఇస్తున్నాం. అప్పటికే వాళ్ళ పాప అయితే చాలా చిరాకుగా ఉందండి. పాపము ఎవరికైనా కానీ చిరాకు, పిల్లలు కదా, బర్త్డే పార్టీ అంటే పిల్లలకి చాలా చిరాకుగా ఉంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మేమైతే గిఫ్ట్ అయితే ఇచ్చేసి ఇద్దరు బెలూన్స్ డెకరేషన్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అలాగ నేనైతే వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాం. మాకై మేమే సెల్ఫ్గా వీడియో షూట్ చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు కొంచెం యాక్టివ్ అయ్యాడు మా విక్కీ అయితే. వీడికి కొంచెం జ్వరం కూడా ఉందా, జ్వరం మందు కూడా పోసాను. అయితే వీళ్ళు ఏంటంటే వెజ్ తింటారనమాట, నాన్ వెజ్ తినరు, సెట్లు అంటారు కదా అట్లాగండి. అందువల్ల ఏంటంటే వీళ్ళు వెజ్జే అనమాట, అందువల్ల నో ప్రాబ్లం. ఇంకా ఇక్కడేమో కొంచెము రైస్ మా పెద్ద బాబు అయితే అదే లక్కీ అయితే అసలు తినలేదండి. ఏంటి ఫుడ్ అయితే, ఫుడ్ అంటే ఇంకా బిర్యానీ అయితే తినుండేవాడు, కానీ ఫుడ్ కదా ఈ ఫుడ్ అయితే తినలేదనమాట. వెజిటేబుల్ రైస్, అలాగే గోబీ, ఇంకా కేకు, స్వీటు, తర్వాత వైట్ రైస్ కూడా ఉంది కానీ మనం పెట్టుకోలేదనమాట. చపాతి అంతే, నేనైతే పెట్టినంత వరకే తిన్నానండి. ఎందుకనంటే బయటికి వెళ్తే అస్సలు తినబుద్ధి కాదనమాట. కిల్లి ఇచ్చారు, అలాగే ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారనమాట. అన్నీ తిన్నారు పిల్లలైతే. పిల్లలతో తీసుకెళ్తే, పిల్లలతో వెళ్తే చాలా తలనొప్పి. వీడు కూడా అన్నం కూడా ఏం తినలేదు. కొంచెం ఒక చపాతీ ఉంటే ఆ చపాతీ మాత్రమే తిని ఆ కేకు ఆ స్వీట్ పూర్తిగా తినేసాడు అనమాట. అలాగే ఐస్ క్రీమ్ కూడా తినేసాడు. వీడు కూడా ఏమో పాపం అన్నం తింటాడు కానీ ఈరోజు బిర్యానీ కాదని చెప్పని వెజిటేబుల్ రైస్ కదా, వాడికి కూడా ముద్ద దిగలేదనమాట. మేమైతే ఇంక అందరం తినేసి కిల్లీలు అయితే జోబుల్లో ప్యాక్ చేసుకున్నాము. నేనైతే ఒక 5 కిల్లీలు అయితే తెచ్చుకున్నాను, వర్షిత కూడా తెచ్చుకుందనమాట. కిల్లీలు చాలా బాగుంటాయి కదా ఇలాగా. ఇంకా అలాగనమాట. ఇంకా వచ్చేసామండి. ఇంకా నైట్ అయిపోయింది బాగా, అంటే బాగా ఇంకా 9:30 అనమాట. 9:30 ఇంకా నేను బండి అయితే ఆ కుక్కలు ఉన్నాయి కదా అటు సైడ్ ఉంది నా బండి అయితే, ఆ కుక్కలు పోతాయో లేదని టెన్షన్, ఇంకా ఎలాగో పోయాయి అనమాట నేను వెళ్ళేటప్పటికి. ఇంకా వెళ్ళేసి ఆ బండి అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ ఇలాగ మేమైతే ఫొటోస్ అలా దిగామండి. ఇంకా ఇలాగా సరదాగా గడిచిపోయింది మా బర్త్డే పార్టీకి అయితే వెళ్ళొచ్చిన తర్వాత. ఇంకా ఇదేనమాట.
ఇలా.
ఇలాగా బర్త్డే అయితే ఎండ్ అయిపోయింది అనమాట. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇదేమో ఫ్రైడేది అనమాట. అయితే ఫ్రైడే రోజు ఏంటంటే మా బాబు ఉన్నాడు కదా, వాళ్ళ స్కూల్లో అదే చిన్న వెకేషన్ ఉంటే అదే అంటే వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ శ్రావణ శుక్రవారం రోజు వాళ్ళకి ఏదో పని ఉందని చెప్పని ఈ శుక్రవారం రోజు వీళ్ళకి ఇలాగా ఏదో పూజ చేస్తామన్నారు అనమాట. అయితే వీళ్ళు చాలా బాగా చేస్తారండి ట్రెడిషనల్ గా, అలాగా ఏదో పూజ ఉందని చెప్పారనమాట. అందువల్ల వాడిని ఏంటంటే ఇంకా వాళ్ళ స్కూల్లో కూడా వదిలిపెట్టేశాను. ఇక్కడైతే ఇది ఇంటి దగ్గర వాడే నుంచోరా కాసేపు అన్నా కానీ అస్సలండి ఫోటోకి అసలు కొంచెమైనా తీస్తాం ఫోటో బాగుంది కదా ఇలా పంచిగట్టి అన్నా కానీ వాడైతే అస్సలు ఒప్పుకోవట్లేదు అనమాట. నేనైతే ఎలాగలాగా వాడిని ఇలాగ తీస్తాంలే బాగున్నాడు కదా, మళ్ళా ఏంటంటే మనము ఒక్కోసారి సందర్భం కూడా రాదు కదా, మళ్ళా ఆ టైంకి అవి మళ్ళీ పొట్టు అయిపోతాయి ఏమో అని చెప్పని వాడి ఫొటోస్ అవి తీయడానికి చాలా కష్టపడ్డానండి నేనైతే. తర్వాత అయితే ఫొటోస్ అయితే కొన్ని తీశాను, ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇంకా ఇక్కడేమో బండి ఎక్కేసి హార్న్ కొడుతూ ఉన్నాడు వీడు. నేనేమో ఈ ఫొటోస్ అవి క్యాచప్ చేద్దామంటే అస్సలు కుదరట్లేదు అనమాట. అప్పటికి ఎలాగో ఇది ఇక్కడైతే ఫొటోస్ తీసాను, చాలా బాగా వచ్చాయండి. ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి కొంచెం పిల్లల కోసం సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళందరికీ. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. Thank you.